Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? అయితే నేను ముందు వీడియోలో ఒక సిక్స్ శారీస్ గురించి చెప్పాను కదా, ఒకటేసారి వచ్చినాయి అని చెప్పేసి. దానిలో ఇది సెకండ్ శారీ అండి. ఈ శారీస్కి వచ్చేటప్పటికి నేను దారం చుట్టుకునేది చూపించలేదు, నేను మీకు ఆల్రెడీ ప్రతి వీడియోలో చూపిస్తున్నాను కదా, అందుకని చెప్పేసి ఇది చూపించలేదు. అయితే కాటన్ థ్రెడ్ తీసుకున్నాను దీనికి, ఫోర్ లైన్స్ది ఇట్లా క్యాప్స్, అలాగే పైన ఒక రౌండ్ బీడ్ అట్లా వేసి ఇది వేస్తున్నాను అనమాట. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది, గ్రాండ్గా కనిపిస్తుంది కుచ్చు కూడా. అలానే దీనికి వేసిన క్యాప్ కూడా మంచి కొంచెం పెద్దగా వేసిన క్యాపే వేసాను. ఇట్లా ఇట్లా తీసుకొచ్చేసి మళ్ళీ సూదిలో వేయించి మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చేసి ఇట్లా పెట్టేసాను కదా. అక్కడ జస్ట్ కొంచెం చిన్న ముడి వేసాము, అంటే ముడి ఇది లాస్ట్ కల్లా వెళ్ళనివ్వకుండా గ్యాప్ ఉంచి మనం ముందుగా చుట్టు పెట్టుకున్న దారాన్ని, సిల్క్ దారాన్ని ఇట్లా కొంచెం బయటికి లాగి ఇట్లా టైట్గా ముడి వేసేసామంటే ఆ హోల్లో నుంచి బయటికి తీసుకొచ్చి ముడి వేసేసామంటే ఉంటుంది. అలానే ఒక టూ త్రీ ముళ్ళ నాట్స్ అట్లా వేసేసామంటే స్ట్రాంగ్గా గట్టిగా ఉంటుందన్నమాట. అయితే మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఇవన్నీ సిక్స్ శారీస్ అండి. ఒకసారి వెళ్ళి ముందు వీడియోలో సిక్స్ శారీస్ ఎట్లా పెట్టుకున్నాను, వాటికి దారాలు అవన్నీ ఎట్లా తెచ్చుకున్నాను ఏంటి అనేది మీకు ముందు వీడియోలో ఉంటుంది, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అందులో ఇది సెకండ్ శారీ అండి. ఫస్ట్ శారీ ఆ ఆ వీడియోలోనే ఉంది, ఇది సెకండ్ శారీ. ఇది వచ్చేసి గ్రాండ్గానే ఉందండి ఇది కూడా. ఇదైతే నేను జస్ట్ టూ హండ్రెడ్కే వేస్తున్నాను, వాళ్ళకి టూ హండ్రెడ్లోనే వేయమన్నారు. సో నేను ఇది టూ హండ్రెడ్లోనే వేసేస్తున్నాను. కాకపోతే కొంచెం గ్యాప్ ఇస్తున్నానండి. మామూలుగా వేసే వాటికి థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ అట్లా వేసేదాన్ని, ఇవి ఒక థర్టీలో అట్లా వేసేస్తున్నాను. ఇట్లా ముప్పై కుచ్చులు అట్లా వచ్చినా కానీ కొంచెం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అట్లా గ్యాప్తోనే వచ్చేస్తుందండి. కానీ దగ్గరగా బాగా వచ్చింది. ముప్పై కుచ్చుల వరకు వేసాను చీర అయిపోయేలోపు. ఎవరైనా మొదటగా నా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. డిజైన్స్ బోలెడన్ని డిజైన్స్ ఉన్నాయి, క్రోషా వర్క్స్ ఉన్నాయి, ఓకేనా. ఇట్లా ఇట్లా రిటర్న్ తీసుకొచ్చేటప్పుడు లాస్ట్ వరకు వెళ్ళి తీసుకురండి, అప్పుడైతే చిక్కుపడకుండా ఉంటుంది. ప్రతి వీడియోలో చెప్తున్నాను ఇట్లాగా అనుకోకండి, ఎందుకంటే కొంతమంది ఒక కొంతమంది కొన్ని వీడియోలో చేస్తారు, అన్ని వీడియోలు చూస్తారనే గ్యారంటీ లేదు కదా. సో అందుకని నేను చెప్తుంటాను, ఎప్పుడు ఇదే చెప్తుంది అని అనుకోకండి. ఇట్లా ఒక ముడి అనేది ఒకటి ఎట్లా వేసేసుకుంటే గ్యాప్లో నుంచి అట్లా ఫోర్ అటు ఫోర్ లైన్స్ ఇటు ఫోర్ లైన్స్ తీసేసి ఇట్లా మధ్యలో నుంచి మనం చుట్టు పెట్టుకున్న దారాన్ని ఇట్లా తీస్తాం అనమాట. అట్లా తీసేసి ఇట్లా ముళ్ళు వేసేసుకోవటమే. అయితే నాకు ఈ శారీస్కి మెటీరియల్కి కాస్ట్ వచ్చేసి క్యాప్స్ ఒక వన్ అండ్ హాఫ్ తులం, వన్ తులమే పట్టిందిలేండి. ఒక ముప్పై వరకు ముప్పై రెండు వరకు అట్లా వచ్చినాయి క్యాప్స్ తులానికి. అట్లానే పైన రౌండ్ బీడ్స్ వచ్చేసి ఒక అర్ధ తులం పట్టినాయి, అంటే ఒక ఫైవ్ రూపీస్ వేసుకోండి, అది ఒక ఫిఫ్టీన్. అట్లానే దారాలు వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫార్టీ, అంటే అప్పటికెంత sixty five fifty five rupees. Okay, fifty five rupees. ఇక జరీ దారము ఇవన్నీ వేసుకున్నా కానీ ఒక సిక్స్ సిక్స్టీ సెవెంటీ అట్లా అవుతాయండి నాకు. నేను ఇది నాకు వన్ ఫార్టీ వన్ థర్టీ అట్లా మిగులుతాయి నాకు ఈ శారీలో. అయితే నాకు ఇది వేయటానికి వచ్చిన టైం వచ్చేసి నాకు టూ అవర్స్ పట్టింది శారీ వేయటానికి. ఇట్లా టూ అవర్స్ పట్టిందండి. ఈ టూ అవర్స్కి నాకు అంత ప్రాఫిట్. అయితే ఒక డైలీ నేను ఒక ఫోర్ ఫైవ్ శారీస్ వేస్తానండి ఉంటే, కాకపోతే రోజు డైలీ ఉండాలని ఏం లేదు కదా ఇట్లా. ఓకేనండి, అంతేనండి. ఇట్లా నేను శారీ మొత్తం వేసేస్తున్నాను. లాస్ట్లో మీకు చీర మొత్తం కూడా ఎలా వేసాను ఏంటనేది చూడండి. మొత్తం వేసిన తర్వాత కూడా ఎంత బాగా వచ్చిందో కదా, చాలా బాగుంది డిజైన్ కూడా. ఇదేనండి ఈరోజు వీడియో. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. ఓకేనా, thank you అండి. Please do subscribe and like, share. Thank you.